ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కర్వావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే, శుభోదయం. ఈరోజు మన యోగ దర్శనంలోని సూత్రము కర్మ శుక్లా కృష్ణం యోగినస్త్రివిధం ఇతరేషాం. సూత్రమేంది? కర్మ శుక్లా కృష్ణం యోగినస్త్రివిధమితరేషాం. అంటే యోగి కూడా కర్మ చేస్తాడు, కానీ ఇతరుల కర్మ వలె యోగి కర్మలు ఉండవు. యోగి ఈ శరీరమునందు ఉన్నప్పుడు అనేకములైన కర్మలు చేస్తూ ఉంటాడు. అలాగే అటులనే ఇతరులు కూడా చేస్తారు. కానీ ఇతరులకు యోగికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటో ఇక్కడ ఋషి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యంగా కర్మలు నాలుగు రకాలు. కర్మలు నాలుగు రకాలు అంటాడు. అవేమిటి అంటే, ఒకటి కృష్ణ కర్మలు, సంస్కృత భాషలోని పదములు. ఒకటి కృష్ణ కర్మలు, రెండవది శుక్ల కర్మలు, ఒకటి కృష్ణ కర్మ, రెండవది శుక్ల కర్మలు, మూడవది అశుక్ల అకృష్ణ కర్మలు. మూడవది ఏంటి? అశుక్ల అకృష్ణ కర్మలు. ఆ తర్వాత నాలుగవది ఏమిటి? శుక్ల కృష్ణ కర్మలు. అర్థం చేసుకున్నారా? మనం మానవ జీవితంలో నాలుగు రకాల కర్మలు చేస్తాం. పశువులు భోగయోని కాబట్టి అవి దినములో ఎంత ప్రాణులను హింసించినా, తమ శక్తితోటి చెట్టును పడేసిన, భూమిని కంపనము చేసిన, వనమును వాళ్ళు అంటే కంపనము వైపు తీసుకొచ్చిన, ఆ వనములో కోటాన కోట్ల జీవరాశులు ఆ పశువు యొక్క ఆక్రమణ వలన, దురాక్రమ వలన మనుష్యులు, ఇతర ప్రాణులు ఏవి ధ్వంసమైనా ఆ పశువుకి మాత్రం కర్మ అంటదు. అది గుర్తుపెట్టుకోండి. చేసింది క్రూరాతి క్రూరమైనటువంటి కంపనం, చెట్లని బారేయడం, ధ్వంసం చెయ్యడం, ఘీంకారం చెయ్యడం, దానివల్ల అల్ప ప్రాణులన్నీ కూడా దుఃఖాన్ని అనుభవించడం, ఇదంతా జరుగుతది అరణ్యములో. అంటే అరణీలు ఏరుకోవడానికి బ్రహ్మచారులు వెళ్ళినా, సన్యాసులు ధ్యానం చేసుకోవడానికి వెళ్ళినా, వారిని ఏదైనా క్రూర పశువు మింగినా, వారి విఘ్నం కలిగించిన ఆ పశువుకి కర్మ అనేది అంటదు. కానీ మానవుడికి మాత్రమే కర్మలు అంటుకొని ఉంటవి. ఇది మనం తెలుసుకోవాలి. అయితే కర్మలు ఎన్నంటున్నాడు? శుక్ల కర్మలు, కృష్ణ కర్మలు, అకృష్ణ అశుక్ల కర్మలు, కృష్ణ శుక్ల కర్మలు. అర్థమైందా? కర్మలు మానవుడు నాలుగు రకాలుగా చేస్తాడు. అయితే సన్యాసులకు కర్మఫలం అంటదట. మీరు సన్యాసులు అనగానే కాషాయ వస్త్రాలు ధరించుకున్నవారు సన్యాసులు. మనము గృహస్థ జీవితంలో ఉన్నాము కాబట్టి మనం సన్యాసులం కాదేమో అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనము ఈ యోగ దర్శనములో సాధనా పాదము, సమాధి పాదము, విభూతి పాదము, కైవల్య పాదములోకి వచ్చాం. మీకు ఏదైతే మాతా పితరుల నుండి, వాతావరణము నుండి, బంధుమిత్రుల నుండి వచ్చిన జ్ఞానం ఉందో దాన్ని కాస్త తొలగించుకోండి. అందులో శుద్ధముంటే స్వీకరించండి, అశుద్ధముంటే తొలగించుకోండి. ఋషుల అభిప్రాయాలతో చూడండి. ఋషులు ఏం చెప్తున్నారు? నిజంగా సన్యాసులు ఎవరు? వస్త్రధారణ ఒక చిహ్నం మాత్రమే. ఎలా యజ్ఞోపవీత ధారణ చేసుకుంటే వాళ్ళు విద్యకి అర్హులు, వాళ్ళు ఒక గురువు ఆధీనములో ఉన్నారు. ఎందుకంటే అప్పట్లో మేఖల యజ్ఞోపవీతం అనేది బ్రహ్మచారి యొక్క, ముఖ్యంగా బాలకులకు కటి వస్త్రం తప్ప పై వస్త్రం ఉండదు, ఉపవీతమే ఉంటది. ఇతను అంటే ఇప్పుడు మనం స్కూల్లో ఎట్లా ఒక ఐడెంటిటీ కార్డు ఉంటుందో, ఒక ఆఫీస్కి ఎలా ఐడెంటిటీ కార్డు ఉంటుందో, అలాగే అప్పట్లో ఈ విద్యార్థి గురువు ఆధీనములో ఉన్నాడా లేదా అనే దానికి చిహ్నమే యజ్ఞోపవీతము, మేకల ధారణ. ఇక కన్యా అవయవాలతో కాస్త అందంగా శోభాయమానంగా ఉంటుంది గనక ఆమెను రక్షించడం చాలా అవసరము గనక ఆమె వస్త్రాలు మాత్రం పూర్ణంగా ఉండేటివి. అందుకనే మధ్యకాలములో పూర్ణంగా ఉన్నటువంటి వస్త్రాల ద్వారా కన్య ధరించిన యజ్ఞోపవీతం కనిపించకపోయేసరికి, అగుపడకపోయేసరికి, మేకల కూడా అగుపడకపోయేసరికి అసలు ఆడపిల్లలు యజ్ఞోపవీత ధారణ చేసుకోరు అన్న పరంపరలోకి వచ్చారు. బాలకులదేమో కనబడుతుంది కాబట్టి దాన్ని అలాగే కొనసాగించుకుంటూ వచ్చారు. కానీ ఋషుల దృష్టిలో లింగ భేదము ఎక్కడా ఉండదు. జ్ఞానం అనేది ఆత్మకు సంబంధించింది, శరీరం అనేది సామాజిక వ్యవస్థకు సంబంధించింది. గుర్తుపెట్టుకోండి. స్త్రీల మర్యాదలు పురుషుల కంటే కొన్ని విషయములో భిన్నముగాను, అలాగే పురుషుల శిష్టాచారాలు మర్యాదలు స్త్రీలకు కొన్ని భిన్నంగాను ఉంటవి. అది కేవలం సమాజములో శిష్టాచారము, సాంప్రదాయము, మర్యాదల యొక్క ఉల్లంఘన జరగకూడదని కొన్ని నియమాలు ఉండొచ్చు. కానీ అంత మాత్రాన స్త్రీనికి ఒక సీమిత స్థానం వరకు బంధించే ఆలోచన ఋషులకు గాని వేదాది శాస్త్రాల యందు కానీ ఎక్కడా లేదు. అటులనే వీరు 4 ఆశ్రమ జీవితం గడిపారు అంటే దానికి మనం ఏదైతే తంతువుల ద్వారా నిర్మాణము జరుగుతున్న వస్త్రం ఉందో ఆ వస్త్రము యొక్క రంగుల ద్వారా వీళ్ళు బ్రహ్మచారులా, వీళ్ళు గృహస్థుల, వీళ్ళు వానప్రస్థుల, వీళ్ళు సన్యాసుల అని ఒక చిహ్నము సమాజములో గుర్తింపబడ్డానికి ఇచ్చిన చిహ్నాలే. అదే బ్రహ్మచారి కటి వస్త్రం వరకే ధరిస్తాడు, అది కూడా కేవలం తెలుపు రంగు. గృహస్థులు అనేక రకాల రంగులతో శోభాయమానముగా, ఎలా వృక్షాదుల యందు పుష్పాల యొక్క రంగులు అనంతముగా అందంగా కనిపిస్తాయో గృహస్థుల వేషధారణ కూడా రంగురంగులతో ఉంటుంది. కానీ అదే వానప్రస్థి జీవితము పసుపు రంగుతో ఉంటది, తెలుపు పసుపు మధ్యలో ఉంటది. సన్యాసి ఇక కేవలం అంటే ప్రకాశ స్థితిలో ఉంటాడు గనక అతనికి కాషాయ వస్త్రధారణ ఉంది. అంత మాత్రాన ఈ సన్యాసత్వం వేషధారణ అనేది సామాజిక వ్యవస్థ సంబోధన కొరకు వారిని వివాహాది శుభకార్యాలయందు వానప్రస్థులని సన్యాసులని పిలవడానికి ఈ విధంగా వేషధారణ యొక్క చిహ్నాలు ఉన్నవి. కానీ మార్గములో, ఆ మార్గంలో నిజంగా ఎవరున్నారు అనేది మనం తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ కర్మలు చాలా గుర్తు పెట్టుకోండి. మనం గృహస్థ జీవితంలో ఉన్నాము, కానీ మన కర్మలు కూడా చాలా పవిత్రంగా ఉన్నవి అంటే మనము కూడా సన్యాస జీవితం గడుపుతున్నట్టే. అదే వేషధారణ వేరుగా ఉంది. ఒక బ్రహ్మచారి ఉన్నాడు గురుకులంలో, బ్రహ్మచారిని బ్రహ్మచారులు ఉన్నారు. వాళ్ళు విద్యను అభ్యసించక కేవలం భోజనాదుల యందు ఆసక్తిగా ఉంటూ పఠన పాఠనం యందు మత్తుగా ఉంటే వాళ్ళు బ్రహ్మచారులు అనబడరు. అలాగే సన్యాసులు కూడా వేషధారణ ఆ విధంగా వేసుకుని సమాజానికి వాళ్ళు కర్మఠులు కాకుండా జ్ఞానులు కాకుండా కేవలం భిక్షాటన చేస్తూ సోమరిగా జీవించే వారు కూడా సన్యాసులు కాదు. అలాగే వానప్రస్థులు కూడా. కానీ అదే గృహస్థులు గృహస్థాశ్రమంలో ఉంటూ నియమిత జీవితము, వ్రతాలు, యాగాలు, వేదాధ్యయనము, పఠనము, పాఠనము, దాన ధర్మాలు, పవిత్ర కార్యాలు చేస్తున్నారంటే ఆ గృహస్థ జీవితము కూడా స్వర్గానికే ఆధారం అవుతది. మరి జనకుడున్నాడు. జనక మహర్షి ఎవరు? అతను ఒక రాజు. కానీ జనక మహర్షికి కైవల్యం వచ్చిందా లేదా అంటే వచ్చింది. ఎందుకంటే అతను సన్యాస ఆలోచనతో రాజధర్మాన్ని స్వీకరించినటువంటి మహాపురుషుడు జనక మహారాజు.
అర్థమైందా? ఎక్కడున్నాడు? రాజ్యంలోనే ఉన్నాడు. కానీ ఆచరణ ఏ విధంగా ఉంది అంటే ఒక సన్యాసికి ఉండే ఆచరణ జనకుల్లో కనబడుతుంది. అందుకనే జనక మహారాజు యొక్క పుత్రిక సీతాదేవి, అలాగే అనుజుల యొక్క పుత్రులే రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల భార్యలు. కావున ఆ పుత్రికలకు ఇటువంటి ఆలోచన ఎక్కడి నుండి వచ్చింది? జనక మహర్షి యొక్క ఆచరణ వలననే ఆ కుటుంబములంతో త్యాగ ప్రవృత్తి ఉంది. అందుకని గృహస్థులు సన్యాసులు కాలేరు అనుకోకండి. మనం జ్ఞానాన్ని వికసింపజేసుకుంటే, లక్ష్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటే, సమయాన్ని వృధా చెయ్యకుంటే మనము కూడా శుద్ధ కర్మలు చెయ్యగలుగుతాం. అందుకని ఇక్కడ యోగి అన్నాడు, సన్యాసి అనలేదు. అది మీరు గుర్తు పెట్టుకోండి. ఈ సూత్రమున పతంజలి మహర్షి యోగి అన్నాడు. యోగికి ఇతరులకు కర్మ ఎక్కడ వ్యత్యాసంతో ఉందో చూడమంటున్నాడు. ముందు ఏం చెప్తున్నాడు? కృష్ణ కర్మలు. మొదటిది ఏంది? కృష్ణ కర్మలు. ఈ కృష్ణ కర్మల్లో అంటే ఇతరులకు చాలా బాధను కలిగించడం. కృష్ణ కర్మలు ఏవి అంటే ఇతరులకు బాధ కలిగించడం. ఇప్పుడు పులి మనని తినొచ్చు, పులి మేకను తినొచ్చు, కానీ మనము పులిని, అది అరణ్యములో ఉంది, అది గ్రామములో లేదు, మన అరణ్యంలోకి పులి వెళ్ళి పులిని చంపామనుకోండి, అదేమైపోతుంది? పాపం అవుతుంది. మనం నివసించే చోటుకి పులి వస్తే రక్షించుకోలేని సమయములో దాన్ని హతమార్చిన కాస్త పాపపుణ్య మధ్యలో ఉంటది. కానీ మనమే కుచేష్టతోటి అరణ్యములోకి వెళ్ళి ఆ మూగ పశువులని చంపుతున్నామంటే అదేమిటి? హింసనే. అదేం కర్మ? కృష్ణ కర్మ. అమ్మ సరే మేము పశువులని చంపడం లేదు, ఓకే, మనము కాయిక కర్మలు చెయ్యట్లేదు కదా, ఇతరులని ఇతర ప్రాణులని మనం చంపడం లేదు, అంటే కాయిక కర్మలు, శరీరాన్ని మనం హతమార్చడం లేదు. అంత మాత్రాన మనము వాక్కు ద్వారా ఇతరులని బాధ పెడుతున్నాం అనుకోండి. అంటే ఇప్పుడు ఆ తల్లి పిల్లవాన్ని కొప్పడుతుంది. ఏ పిల్లవాన్ని కొప్పడింది? తన బిడ్డని గట్టిగా కొప్పడింది. అది పాపకర్మన పుణ్యకర్మన? తల్లి తన బిడ్డ పుణ్యకర్మనే.
పుణ్యకర్మనే. పుణ్యకర్మనే. పుణ్యకర్మనే.
ఎందుకు కొప్పడింది?
తన
చెడ్డ పనులు తప్పు పనులు చేస్తే కోప్పడుతుంది,
కోప్పడుతుంది. కాబట్టి అయ్యో నేను కోప్పడ్డాను, వాక్కుతో వాడిని దూషించాను, అది పాపకర్మ అయిపోతుందన్న భయపడొద్దు. ఎప్పుడు అంటే ఆ పిల్లవాణ్ణి మనం అతిగా వేధించామనుకోండి, నువ్వు మూర్ఖుడవు, కుక్క కంటే అధ్వానం ఉన్నావు, పశువు కంటే అధ్వానం ఉన్నావు, వాడి కంటే అధ్వానంగా ఉన్నావు, చేతగాదా, అసమర్థుడవు, చీ వెళ్ళిపో, నీకు తిండి పెట్టడం కూడా వేస్ట్. ఈ విధంగా మనం ఉపయోగించే పదాల వల్ల ఏమైపోతుంది?
పాపకర్మ అయిపోతుంది.
పాపకర్మ అవుతుంది. అర్థమైందా? మానవ జన్మని సార్థకం చేసుకోలేవా, ఇంత మాత్రం కూడా నీకు బుద్ధి లేదా అని ఆ వ్యక్తికి సంబంధించిన ఇంద్రియ సామర్థ్యాన్ని మనం సంబోధనగా తీసుకొని కొప్పడితే అది పాపకర్మ కాదు. అర్థమైందా? ఏంటి, మనం కొప్పడ్డం వల్ల పిల్లవాడు బాధపడ్డాడు, ఈరోజు నీకు భోజనం లేదు, ఎందుకంటే నువ్వు కరెక్ట్ గా క్లాస్ వర్క్ హోంవర్క్ చేయలేదు, యోగాసనాలు చేయలేదు, ప్రాణాయామం చెయ్యట్లేదు, అందుకని నీకు భోజనం పెట్టను పో. ఇది వాచిక పాపకర్మ కాదు. పిల్లవాడిని జడముగా ఉన్నటువంటి తన సంతానాన్ని గురువు కానీ తల్లిదండ్రులు కానీ ఏం చేస్తున్నారు? ఆ
మంచి మార్గాన్ని
జడత్వాన్ని తొలగించడానికి చైతన్య మార్గంలో
పెడుతున్నారు.
పెడుతున్నారు. కానీ అదే గురువు నువ్వు వేస్ట్, ఈ గురుకులంలో నీకు తిండి పెట్టడమే వేస్ట్, ఇలా దూషిత శబ్దాలని తల్లిదండ్రులు కానీ గురువు కానీ ఉపయోగించాడు అనుకోండి, నీ రూపురేఖలు చూసుకో ఎలా ఉన్నావు, అంత వికారంగా ఉన్నావు, ఇలాంటి శబ్దాలని ఏ తల్లిదండ్రులు కానీ ఏ గురువు కానీ తమ సంతానం పట్ల కానీ శిష్యుల పట్ల కానీ ఎవ్వరు ఇటువంటి శబ్దాలని
ఉపయోగించకూడదు,
ఉపయోగించకూడదు. మరి ఇది రక్షించుకున్నా. అలాగే మనం పరస్పరము మన వాక్కు ద్వారా ఇతరుల గురించి పూర్వాపరాలు తెలియకుండానే ఏమి చాలా చెడ్డదంట, ఇలాంటి పదాలను కూడా మనము ఎప్పుడు కూడా
చెయ్యకూడదు.
ఉపయోగించకూడదు. ఉపయోగిస్తున్నామంటే మనం ఏ కర్మలు చేసినట్టు?
పాపకర్మ.
కృష్ణ కర్మలు.
కృష్ణ కర్మలు చేస్తున్నట్టు. అర్థమైందా? వాక్కు ద్వారా ఒక ప్రాణిని మనం అంటే శరీరము ద్వారా హతమార్చట్లేదు కాబట్టి అక్కడ హింస జరగట్లేదు, నేను హింసావాది కాదనుకోకండి. మన వాక్కు ద్వారా మనము ఇతరుల యొక్క కన్నీరుకు కారణమవుతే కూడా అది ఏ కర్మలు అవుతవి?
కృష్ణ కర్మలే అవుతాయి.
కృష్ణ కర్మలే అవుతవి. కానీ మాతాపితరులు గురువు శిష్యుల మధ్యలో ఉన్నటువంటి సంతాన అభివృద్ధి కొరకు హృదయములో మంచి భవిష్యత్తుని కోరుతూ వాక్కు ద్వారా ఏదైతే దండన రూపంలో కొప్పడుతున్న శబ్దాలు అవి కృష్ణ కర్మలు కావు.
కావు.
కానీ కఠోరముగా నీకు జన్మనిచ్చి వేస్ట్, నీకంటే పశువుకు తిండి పెడితే బాగుండు, ఇలాంటివి ఎవ్వరూ ఉపయోగించుకోవడానికి
వీల్లేదు.
వీలు లేదు. అర్థమైందా? ఇంకోటి చౌర్యం. చౌర్యం ఏమిటి? మనం దొంగ పనులు చెయ్యట్లే, ఓకే. కానీ ఒక కుటుంబంలో ఒక తల్లి ప్రాపర్టీ కానీ, ఒక తండ్రి ప్రాపర్టీ కానీ, లేదా ఒక రాజుకు ఇవ్వాల్సిన ట్యాక్స్, ఇలా ఏవైతే ప్రభుత్వము ధర్మబద్ధంగా నియమాలు పెడుతుందో ఆ ధర్మబద్ధమైన నియమాలకు మనం కట్టుబడి లేకపోతే కూడా ఆ సంపాదన ఏ కర్మ అవుతుంది?
కృష్ణ కర్మలే.
కృష్ణ కర్మలే.
శౌర్య
మన తల్లిదండ్రుల ప్రాపర్టీస్ కూడా ధర్మబద్ధంగా అనుజులకు జ్యేష్ఠులకు వెళ్ళకుండా అది మనం సొంతం చేసుకుంటే కూడా అది ఏ కర్మ అవుతుంది?
కృష్ణ కర్మనే.
కృష్ణ కర్మలే. అందుకనే గృహస్థులు కూడా యోగి లాంటి కర్మలు చెయ్యగలుగుతారు ఎప్పుడు ఈ నియమాలు
పాటించినప్పుడు.
పాటించినప్పుడు. అర్థమైందా? కృష్ణ కర్మల్లో హింస ఉంది, చౌర్యం ఉంది, పరప్రాణికి దుఃఖమును కలిగించే ఏంటి దుఃఖమును కలిగించే క్రియలే చేస్తాడు.
ప్రవృత్తి.
దాన్ని అటువైపు ఇటువైపు ఏం ఆలోచించడు, తొందరపడి టకాటకా అనేయడమే. ఈ స్వభావము కలవారు ఎటువంటి కర్మలు చేస్తున్నారు?
కృష్ణ కర్మలు.
కృష్ణ కర్మలు చేస్తున్నారు. ఆ తర్వాత ఏమంటాడు? శుక్ల కృష్ణ కర్మలు. నెక్స్ట్ ఏంటి?
శుక్ల కృష్ణ.
శుక్ల కృష్ణ కర్మ అంటే ఇప్పుడు మనము వంట చేస్తున్నాం, మంచిగా వినండి.
శుక్ల కర్మ.
వంట చేయడం పుణ్యకర్మన పాపకర్మన
పుణ్యకర్మనే
అని మీరు అంటున్నారు కదా. అలాగే పొలము దున్నడం పుణ్యకర్మన పాపకర్మన?
పుణ్యం.
పుణ్యకర్మనే.
పుణ్యకర్మనే. ఇల్లు కట్టుకోవడం పుణ్యకర్మన పాపకర్మన?
పుణ్యకర్మనే.
మళ్ళీ చేంజ్ అవ్వకండి. మీరేమన్నారు? వంట, ఇల్లు శుద్ధి చేసుకోవడం, యజ్ఞశాలని పేడతో అలంకరించి సమిధలు తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా మీ దృష్టిలో ఎటువంటి కర్మలు?
పుణ్యం కాదు అమ్మా, మనకు అవసరం
పుణ్యకర్మలు.
పుణ్యకర్మలు అంటే ఏంటమ్మా విజయమ్మ చెప్పండి.
పుణ్యకర్మలు కావు, పాపకర్మలు కావు, మనకు అవసరం బట్టి మనం ఉపయోగించుకుంటున్నాం అంతే.
కాబట్టి మనం చేసుకుంటున్నాం అని.
అవి పుణ్య పాప మిశ్రిత కర్మలే. వంట చేసుకుంటున్నాము, అరణ్యానికి వెళ్ళి అరణీలను తెచ్చుకుంటున్నాము, వస్త్రాలను శుద్ధి చేసుకుంటున్నాము. ఇందులో పుణ్యము ఉంది, ఇందులో
పాపం కూడా ఉంది.
ఉంది. ఉదాహరణకి ఇప్పుడు మనం వంట శుద్ధి చేసుకోవాలి అంటే చులుహ అంటే ఆ పొయ్యిని మనం ఎలా పెట్టుకోవాలి? శుద్ధిగా పెట్టుకోవాలి కదా. అన్నం వండుకోవాలంటే బియ్యంలో పురుగులు
తీసివేయాలి.
తీసివేయాలి, అంటే చాటతో వాటిని మనం దెబ్బలు కొట్టి చెరగాల్సిందే. మరి తినకపోతే శరీరం ఏమైపోతుంది?
బలహీనమైపోతుంది,
బలహీనం అవుతుంది. ఒక అతిథికి భోజనం పెట్టకపోతే కూడా
పాపమే
పాపమే అవుతుంది. అందుకని పాకశాలలో పుణ్యకార్యముతో పాటు అల్ప ప్రాణుల యొక్క హింస
జరుగుతుంది.
జరుగుతుంది. అందుకని పాకశాలలో తయారు చేసిన భోజనమును గృహస్థులే తినకుండా లోక కళ్యాణం కోసం పరోపకారము చేస్తున్నటువంటి సాధు సంతువులకు ధర్మాన్ని, ఒక విద్య విజ్ఞానాన్ని విస్తరింపజేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్న బ్రహ్మచారులకి భోజనము పెట్టడం వల్ల ఈమె పాకశాలలో జరుగుతున్నటువంటి హింస, చేసిన పుణ్యకర్మలు ఏమైపోతున్నాయి?
బ్యాలెన్స్ అవుతుంది.
అవుతున్నాయి. అర్థమైందా? కానీ ఇవాళ మనం శుభకార్యాలు అన్న పేరుతో మనం ఎవరికి భోజనాదులు పెడుతున్నాం?
డబ్బున్న వాళ్ళకే పెడుతుంది.
సాధువులు ఉండట్లేరు, సన్యాసులు ఉండట్లేరు, విద్యను అభ్యసిస్తున్న బ్రహ్మచారిని బ్రహ్మచారులు కూడా ఉండడం లేదు. చివరికి అగ్నిహోత్రం కూడా మనం చేయడం లేదు. లక్షల్లో ఏం చేస్తున్నాం మనం? శుభకార్యాలు చేసుకుంటున్నాం. కానీ ఈ పుణ్యకార్యాలను మనం
పాపం కూడా చేస్తున్నాం.
కాబట్టి మనం ఏ కర్మలు అయిపోయినాయి?
కృష్ణ కర్మలు, శుక్ల కర్మలు.
అందులో మీరు తీసుకోండి. ఇక నేను చెప్తే మళ్ళీ వాళ్ళ మీకు నిద్ర పట్టదేమో. అరే నేను నా కొడుకు పెళ్లికి 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టా, కానీ ఆ వివాహం అనే తంతుకి కిలో నెయ్యి వెయ్యలేదు, తొందరగా చేసేయండి మాతాజీ అని దక్షిణ ఇవ్వడానికి ఆలోచించాము. యజ్ఞం లాంటి క్రతువు గురించి మనం తొందరపడుతున్నాము అంటే అక్కడ మనం ఏ కర్మలు ఎక్కువ చేసినట్టు? కృష్ణ కర్మ ఎక్కువ జరిగినట్టు, శుక్ల కర్మ
కృష్ణ కర్మ
తక్కువ జరిగిన.
తక్కువ జరిగినట్టు. ప్రాచీన కాలంలో వివాహాది శుభ ఉత్సవాలప్పుడు ఏది ఎక్కువ జరిగేది?
ఋషులు, యోగులు, వానప్రస్థులు, సన్యాసులు, బ్రహ్మచారులు, బ్రహ్మచారిణులు, వేద మంత్రాలు, యాగాలు ఎక్కువ జరిగేటివి కాబట్టి అక్కడ శుక్ల కర్మ ఎక్కువ ఉండేది, కృష్ణ కర్మ
తక్కువ ఉండేది.
ఎక్కువ ఉండేది. ఇవాళ మనం తక్కెడిని ఏం చేసినాం? గృహస్థులు తక్కెడిని ఏం చేస్తున్నారు?
కృష్ణ కర్మలు ఎక్కువైపోతున్నవి, శుక్ల కర్మలు తక్కువ అవుతున్నాయి.
తక్కువైతున్నాయి. ఇప్పుడు అర్థమైందా? వివాహాది తంతువులు చేస్తున్నామంటే అది లౌక్యముగా శుభకార్యమైనప్పటికీ కూడా ఆధ్యాత్మిక దృష్టితో అక్కడ వేదోక్త బ్రాహ్మణులు, సాధువులకు, సన్యాసులకు పఠన పాఠనము చేస్తున్నటువంటి సమాజ హితము కొరకు, విద్య విజ్ఞాన రక్షణ కొరకు బ్రహ్మచారిని బ్రహ్మచారుల యొక్క పోషణ జరగట్లేదు, అగ్ని దూతగా వెళ్ళట్లేదు అంటే ఆ వివాహ తంతువులో మనము శుక్ల కర్మను తక్కువ చేసాము, కృష్ణ కర్మను
ఎక్కువ చేస్తుంది.
ఎక్కువ చేస్తాం. అర్థమైందా? సరే, ముందుకెళ్దామా? ఏమన్నా సందేహిస్తున్నారా?
ముందుకెళ్దాం.
ఆ తర్వాత ఇక శుక్ల కర్మలు, కృష్ణ కర్మలు చెప్పాను, తర్వాత కృష్ణ శుక్ల కర్మలు చెప్పాను, ఇప్పుడు శుక్ల కర్మలు చెప్తున్నా. ఈ శుక్ల కర్మల్లో ధ్యానము, తపస్సు, బ్రహ్మచర్య పాలన. అర్థమైందా? శుక్ల కర్మలు ఏవి? తపస్సు. శుక్ల కర్మల్లోకి ఏమొస్తవి? తపస్సు. ఏంటి? నేను ఇవాళ ఉదయము నుండి మధ్యాహ్నం 4 గంటల వరకు లేదా సూర్యాస్తం వరకు నేను ఎటువంటి ఆహార పదార్థమును సేవించను. కానీ దానితో పాటు శరీరమును కూడా మనం దృష్టిలో
పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ఆ తర్వాత వేద స్వాధ్యాయం, ఈశ్వర ప్రణీత ఋషికృత గ్రంథముల యొక్క అధ్యయనం చేయడం. అర్థమైందా? ఋషి ప్రణీత గ్రంథముల యొక్క అధ్యయనం చేయడం, వినడం, వినిపించుకోవడం, ఇదంతా కూడా ఏమిటి?
శుక్ల కర్మలు.
శుక్ల కర్మలు. కానీ ఈ శుక్ల కర్మల యందు కొంతవరకు రాగముందా లేదా? ఆసక్తి ఉందా లేదా?
ఉంటుంది.
రాగం ఉంటది.
అర్థమైందా? శుక్ల కర్మల యందు ఆసక్తి ఉంది, స్వాధ్యాయం చేస్తాం, వెంటనే మన మనస్సు ఏం చేస్తుంది?
నేను అందరికంటే ఎక్కువ స్వాధ్యాయం
చేశాను,
చేశాను, నేను ఉపవాసం ఉన్నా, నాలాగా ఎవ్వరు తపస్సు
చెయ్యలేరు,
చేయలేరు. ఇక్కడ హింస లేదు, పాపకర్మ లేదు, కానీ ఆలోచన ఏమైంది? ఆలోచన ఎలా ఉంది?
రాగము కొంచెం.
రాగద్వేషాలతో ఉంది. కనుక ఇది శుక్ల కర్మలు. అంటే కృష్ణ కర్మలు, కృష్ణ శుక్ల కర్మలు, కేవలం శుక్ల కర్మలు. యోగి ఈ మూడు కూడా చెయ్యడు. యోగి ఏం చేస్తాడు? తన జీవితాన్ని ఆత్మ సమర్పణ చేస్తాడు. ఎంతో స్వాధ్యాయం చేసినా, లోకోపకారము ఎంత సుదీర్ఘకాలము చేసినా, ఎక్కడ ఆసక్తితో
చేయరు.
ఉండడు. అందుకని యోగి అకృష్ణ అశుక్ల కర్మలు చేస్తాడు. అంటే పాప పుణ్య రహిత కర్మలు యోగి మాత్రమే చేస్తాడు. ఇతరులు శుక్ల కర్మలు చేస్తారు, శుక్ల కృష్ణ కర్మలు చేస్తారు, ఆ తర్వాత కృష్ణ కర్మలు కూడా చేస్తారు. ఇప్పుడు ఈ 4 అడుగులు నేను స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేసిన, సరేనా? ఇంతటితో ఈ రికార్డ్ ఆపేద్దాం, వివరించుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.